నంద్యాల వరదారెడ్డి గారు, వేదిక అలంకరించిన పెద్దలు, ఈ సమావేశానికి వచ్చిన ఆటో డ్రైవర్స్, ఓనర్స్, కార్మికులు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు చాలా శుభ సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, పేదలకు సంబంధించిన పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశమని రాజధాని లేని రాష్ట్రం, మద్యపాన నిషేధం అని చెప్పినాడు. మద్యం ప్రియులకు 50 రూపాయలకు దొరికే క్వార్టర్ బాటిల్ 170 రూపాయలు, 200 రూపాయలు అమ్ముతా ఉన్నాడు. భవన కార్మికుల రక్తాన్ని పీల్చుకుంటున్నాడు. ఎవరైతే బడుగు బలహీన పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ మీద వినలేని భారం మోపుతా ఉన్నాడు. ఇళ్లలో చెత్త పన్ను వేసినాడు. 60 రూపాయలు, 70 రూపాయలు నెలకు చెత్త పన్ను, షాపులో 300 రూపాయలు, అనేక రకాలైన పన్నుల ద్వారా డబ్బులు తీసుకొని కొంతమందికి మాత్రమే నవరత్నాల పేరుతో సహాయం చేస్తూ 11 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రం మీద అప్పు తీసుకుని వచ్చి మన మీద అప్పు భారం మోపినాడు. ఎక్కడ కూడా ఏ తాలూకాలో కూడా, ఏ జిల్లాలో కూడా, మన రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. రోడ్లు లేవు, భవనాలు లేవు, బిల్డింగ్లు లేవు, సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, ఇండస్ట్రీలు లేవు. లాస్ట్కు మురికి కాలువలు కూడా బాగా చేయలేని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రం కొట్టుమిట్టాడుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? ఈ అన్యాయాలు, అక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉండే, మన ప్రొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేస్తా ఉండే అక్రమాలు, అన్యాయాలు పోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలా? 5 సార్లు ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నాడు వరదరాజులరెడ్డి గారు. నీతికి మారు పేరు. అవినీతి ఎక్కడుంటే అక్కడ పాదం వేసి తొక్కేస్తాడు అని మన జిల్లాలోనే పేరు పొందిన వ్యక్తి నంద్యాల వరదారెడ్డి గారు, మీ అందరికీ తెలుసు. మీరు అది దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో కానీ మన ప్రొద్దుటూరులో కానీ మంచి పరిపాలన అందించే నాయకులు కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మీరందరూ రావటము చాలా సంతోషము. మీరు పెట్టుకున్న ఆశలు, మీరు పట్టుకున్న ఆశలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశలన్నీ నెరవేర్చేదానికి పెద్దాయనతో పాటు మేమంతా కూడా ఉంటాము. రాష్ట్ర ప్రభుత్వము మీకు జరగాల్సిన న్యాయమైన కోరికలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు
నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నంద్యాల వరదారెడ్డి నాయకత్వం. ఓకేనా?